అరుణాకరుణాంతరంగిదాక్షీన్ ధృత పాసాంకుశపుష్పపాణచాపాం అణిమాదిభిరావృతం మయూకే రాహమిత్యే విభావే భవానీ అమ్మవారి యొక్క దివ్యస్వరూపాల్లో నవరాత్రుల్లో భాగంగా మనం ఆ రోజు ఆరు రోజులోకి వచ్చాం వాగ్బలం ప్రేక్షకులకి నమస్కారం అమ్మవారి యొక్క నవరాత్రుల్లో చక్కగా చేసుకుంటున్నారని భావిస్తూ ఆరో రోజున శనివారం ఈ రోజున అమ్మవారికి దివ్య స్వరూపం లలిత త్రిపురసుందరిగా మనం భావిస్తూ ఉంటాం అమ్మవారి యొక్క స్వరూపం ఈ అమ్మవారికి రవ్వ కేసరి అంటే చాలా ప్రీతి అది నూకతో చేసేటువంటి ప్రసాదం అలాగే నవదుర్గల్లో స్కందమాత దుర్గాదేవి అని అమ్మవారికి పెరుగు అనవంటే చాలా ఇష్టం కాబట్టి ఈ నివేదన పదార్థాలు మనం సిద్ధం చేసుకుని పూజా కార్యక్రమానికి ఉద్యుక్తులవుతాం అయితే ఈ రోజున అమ్మవారి యొక్క లలిత అసలు పేరులోనే ఉంది లలిత లలితమైనటువంటిది అని అందుకే అరుణ కిరణ జాలై రంజిత సావకాశ విధృత జప తటీకా హస్తా ఇతర వర కరాఢ్యా పుల్లకల్హార సంస్థ నివ చతుహృది బాలా నిత్య కళ్యాణశీల నిత్య కళ్యాణంగా ఆనందదాయకంగా ఉండేటువంటిది అరుణకిరణ జాలై సూర్యుని యొక్క కాంతి ప్రకాశములు ఏ విధంగా ఉంటాయో ఆ విధమైనటువంటి కాంతితో రంజింపబడేటువంటిది అనేక రకాలైనటువంటి విజ్ఞానాన్ని విద్యని ప్రసాదించేటువంటిది ఒకటి విధం కాదు రెండు విధాలు కాదు ఏ ఏ కోరికలైతే ఉన్నాయో ఆయా కోరికలన్నీ కూడా ఆ కోరికలన్నీ నెరవేర్చేటువంటి అమ్మ ఎప్పుడూ కూడా నిరంతర మందు నా యొక్క హృదయంలో ఉండి లలితమైనటువంటి మృదువైనటువంటి నిర్వివాదాంశమైనటువంటి జీవనాన్ని మాకు కలగజేయి అని ప్రార్థన పూర్వకంగా మనం అమ్మవారిని రోజున కొలుస్తున్నాం అమ్మవారి యొక్క గొప్పదైనటువంటి విషయం ఏమిటి అంటే అమ్మవారు చాలా లలితంగా హృదయ హృదయంగా ఉంటుంది ఇది ఎక్కడ నుంచి వచ్చింది అంటే మనకి హయగ్రీవ సంవాదం అంటాం ఈ హయగ్రీవ సంవాదం నుంచి వచ్చినటువంటిది అంటే హయగ్రీవుడు అగస్యుడు ఒక శక్తి గురించి వివాదం చేసుకున్న సందర్భంలో వివాదం అంటే తర్జన భర్జనలు చేసుకున్న సందర్భంలో హయ అగస్త్యుడు అడగగా హయగ్రవుడు చెప్పబడేటటువంటి చెప్పినటువంటి ఈ సంవాదంలో వచ్చినటువంటి వర్ణన గొప్పదైనటువంటి వర్ణన అమ్మవారి గురించి చెబుతూ ఉంటారు అరుణాంకరుణాంతరంగిత క్షీంధృత భాషాంకుశ పుష్పబాణచాపమని అలాంటి చక్కటి పుష్పమరిచేత మృదువైనటువంటి భావనతో బుద్ధిని మార్చేటువంటి లక్షణం ఉంది అందుకే లలితా సహస్రం ఎవరైతే నిత్యం పారాయణ చేస్తారో వారికి విశేషమైనటువంటి జ్ఞానము జ్ఞాపక శక్తి విచక్షణ జ్ఞానము కలుగుతుంది అని చెబుతూ ఉంటారు భండాసర వధోజ్యుక్త అని భడాసురుడైనటువంటి రాక్షసుని సంహరించేటువంటి సందర్భంలో ఈ అమ్మవారి యొక్క ఉత్పన్నత జరిగింది అని అలాగే మధ్యమ చరిత్ర ఉత్తర చరిత్ర అని చెబుతూ ఉంటాం ఆ ఉత్తర చరిత్రలో అమ్మవారికి ఈ యొక్క దివ్యస్వరూపాన్ని గురించి చెబుతూ అమ్మవారి యొక్క దివ్య రూపాన్ని గురించి చెబుతూ ఉంటారు ఇది మూడో అధ్యాయంలో చండీపారాయణలో మనకు కనబడుతూ ఉంటుంది అలాగే భాగవతంలో పంచమ పంచమష్ఠ స్కందాలలో మనకి అమ్మవారి యొక్క విశేషం గురించి కనబడుతుంది అంతేకాదు ఈ అమ్మవారి యొక్క ధ్యానం చేయడం వల్ల అమ్మవారి స్వయంగా చెప్పినటువంటి విషయాన్ని హయగ్రీవుడు అగస్త్యుడికి చెప్పిన విషయం వంధ్యానాం పుత్రలాభాయ వంధ్యానాం అంటే పుత్రులు లేనైనటువంటి వాళ్ళకి గర్భోత్పత్తి జరిగి దెబ్బతింటున్నటువంటి వాళ్ళకి పుత్రలాభాయ నామ నామస్రమంత్రిత నవనేతం ప్రధత్యాతు పుత్రలాభ భవేత్ ధ్రువం అని పుత్రలాభం కలుగుతుంది అని ఎలాగా లేనటువంటి వాళ్ళకి గర్భాలు వచ్చి పోతున్నటువంటి వాళ్ళకి సహస్రనామాన్ని కనుక పారాయణ చేసి ఉత్తరపీఠికతో సహా ప్రథమ మధ్యమ ఉత్తరపీఠికతో సహా పారాయణ కనుక చేసినట్లయితే ప్రతినిత్యమూ కూడా నవనీతం ప్రధాజ్యాతు నవనీతం అంటే వెన్నని కనుక నివేదన చేయాలట అలా చంద్రకాంతిలో వెన్న నైవేద్యం చేసి రోజు వారు తిన్నట్లయితే పుత్రలాభం కలుగుతుంది ఇందులో ఎంతమాత్రమూ కూడా అనుమానము సందేహమూ లేదు అని అమ్మవారు తానుగా అశ్విని దేవతలకి నా నామాన్ని నన్ను ఎవరైతే ఈ విధంగా కొలుస్తారో ఎవరైతే నా నామాన్ని స్మరణ చేస్తారో నా యొక్క దివ్య సహస్రాన్ని పారాయణ చేస్తారు వారికి వారికి కావలసినటువంటి కోరికలన్నీ కూడా తీర్చవలసింది ఇది ఆదేశం అని అశ్విని దేవతలందరికీ కూడా చెప్పింది అంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో వారి వారి కోరికలు నెరవేర్త నెరవేర్చడం కోసం అశ్విని దేవతలకు చెప్పినటువంటి ఆదేశంగా మనకి ఇతిహాసంలో లలితా పురాణంలో తెలుస్తుంది కాబట్టి వాగ్దేవివశిన్యాది వాగ్దేవి వసిని ముఖ్య సమా హుయే యమబ్రవీత్ వాగ్దేవతా వసన్యాద్య శృణుధ్వం వచనం మమ అని చెప్పిందిట స్పష్టంగా అమ్మవారే చెప్పింది కాబట్టి నా మాట విని వారందరికీ కూడా శాసనంగా మీరు ఎవరైతే పారాయణ చేస్తారో వారికి హెపర సౌఖ్యం కలగజేయమని చెప్పేసి చెప్పడంలో అమ్మవారి యొక్క మాహాత్మ్యం ఏమిటో మనకు అర్థమవుతోంది కాబట్టి అమ్మవారి యొక్క గొప్పదైనటువంటి అంతేకాదు ఈ విధంగా ప్రార్థనీయం శివాజ్చ ప్రాప్నోత్ కేవన సంశయ ఏ శుక్రవారం నాడైతే ఏ నవరాత్రుల్లో అయితే నా యొక్క పారాయణ చేస్తారు వారికి అపూర్ణ అపూర్వమైనటువంటి పూర్వం పూర్వముందు ఎప్పుడూ కూడా అనుభవించలేనటువంటి సుఖ సౌక్ష్యము వారికి అందజేస్తాను సుమ అని చెప్పేసి అమ్మవారు స్వయంగా చెప్పినటువంటి విషయాన్ని మనం అంతేకాకుండా నిష్కామ నామ నామహస్రముత్తమం నువ్వేమీ కోరకర్లేదు కృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా అన్నీ కూడా సమస్తమైనటువంటి కోరికలు కూడా నేనే నెరవేరుస్తాను కాబట్టి ఈ విధంగా ఎవరైతే నిష్కామకర్మతో అర్చన చేస్తారో అమ్మవారికి తప్పనిసరిగా పారాయణ చేస్తారో వారికి రూపంలో ఉన్న నేను సౌమ్యమైనటువంటి ఆనందాన్ని కలగజేసేటువంటి విధంగా నా ఆశీస్సులు అందరికీ ఉంటాయి అని తను శాసనం చేసినట్టుగా మనకి ఇతిహాస పురాణాల్లో తెలుస్తోంది ఇక స్కందమాత దుర్గాదేవి యొక్క రూపంగా ఆలోచించినట్లయితే దుర్గామాత యొక్క ఐదవ స్వరూపంగా మనకి స్కందమాత స్కందు వంటి ఎవరు కుమారస్వామి కార్తికేయుడు అంటాం కాబట్టి ఆ విధంగా ఈ ఈ ఈమె ఏ విధంగా కనబడుతుందంటే చక్కగా నవరాత్రి ఉత్సవాల్లో ఐదవ రోజుగా అమ్మవారి యొక్క ప్రత్యేకమైనటువంటి పూజ చేసేటువంటి విషయంలో ఈమె యొక్క మహత్యాన్ని మనం తెలుసుకుంటూ ఉంటాం కాబట్టి ఈ స్కంద భగవానుడికి తల్లి అయినటువంటి తల్లి అయినటువంటి దుర్గాదేవి ఐదో స్వరూపంగా స్కందమాత అనేటువంటి పేరు వచ్చింది అంతేకాదు ఈ దుర్గాదేవికి శక్తిధరుడైనటువంటి అంటే శక్తి రూపుడైనటువంటి ఆ కుమారస్వామిని తన యొక్క ఒడిలో ఉంచుకున్నటువంటి దివ్య స్వరూపం మనకు కనబడుతూ ఉంటుంది అది స్వామి ఆరుదలలో కలిగినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చతుర్భుజుడైనటువంటి ఆ యొక్క కుమారస్వామిని ఉంచుకున్నటువంటి సందర్భం మనకి ఏదైతే కనబడుతుందో స్కందమాత చతుర్భుజాలతో కనబడుతుంది అంటే ఆరు తెల్లలు కలిగినటువంటి కుమారస్వామిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని నాలుగు భుజాలతోటి కమలములు పైకి ఒక ఒక స్వరూపంతో చక్కగా మనకి ప్రసన్నవదనంతో కనబడుతూ కనపడుతూ ఉంటుంది అయితే తన యొక్క కుడి చేతిలో పట్టుకుని వీళ్ళు స్కందుని కుడి చేత్తో ఆలింగనం చేసుకుంటూ ఉళ్ళో కూర్చోబెట్టు పట్టుకుని పడిపోకుండా మరి యొక్క చేత్తో పైకెత్తినటువంటి పద్మాలను ధరించినటువంటిది ఎడంవైపు వైపు హస్తములతోటి అభయముద్ర దాల్చినటువంటిది మరి యొక్క కర్మంలో కమలాన్ని ధరించినటువంటిది ఈమె శ్వేతవర్ణ శోభితగా విరాజిల్లుతూ దివ్య స్వరూపంతో అంటే రెండు కమలములు పద్మము కూడా పుచ్చుకున్నటువంటి దివ్యమైనటువంటి స్వరూపంగా రెండు కమలాలతో కనపడుతూ రెండు ఒక చేతితో పట్టుకుంటూ ఒక చేతితో అభయముద్రని ఇస్తూ ఉన్నటువంటి దివ్య స్వరూపం మనకి ఇందులో కనబడుతుంది కాబట్టి ఈ అనవరాత్రుల్లో ఈ అమ్మవారిని గనక ఎవరైతే అర్చన చేస్తారో వారికి విజయ పరంపర సిద్ధిస్తుంది అని ప్రతి ఎందు కూడా తారకాసురుని సంహారం అయ్యేందు శక్తిధరుడైనటువంటి కుమారస్వామి ఏ విధంగా విజయాన్ని పొందాడో ఆ విధమైనటువంటి విజయాన్ని సమస్తమైనటువంటి మానవులు కూడా పొందుతారు ఏదైతే ధర్మమైనటువంటి యుద్ధం అన్నదో ఆ ధర్మ యుద్ధంలో తమదైనటువంటి విజయాన్ని పొందుతారు సుమ అని ఇందులో ఈ ఉపాసకులకి అమ్మవారి యొక్క చెప్పిన విషయంగా మనకి తెలుస్తోంది అయితే ఇది మత్స్యలోకం అంటే మన భూలోకం భూలోకంలో సమస్తమైనటువంటి జీవులు కూడా శాంతి సుఖాలను అనుభవించడం కోసం ఈ అమ్మవారి యొక్క అర్చన చేయడం అదేవిధంగా మోక్షాన్ని పొందడం కోసం కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవ్వడం కోసం అమ్మవారి యొక్క అర్చన చేయడం విశేషము అని ఉపాసకులు చెబుతూ ఉంటారు కాబట్టి ఈ యొక్క స్కందమాతా దుర్గాదేవి యొక్క పూజని అలాగే ప్రతినిత్యము చేసుకున్న సాత్విక స్వరూపంతో ఉన్నటువంటి లలిత త్రిపుర సుందరి దేవి యొక్క అర్చనని మనం ఇప్పుడు చేసుకుందాం శ్రద్ధగా పూర్వ సంకల్ప ప్రకారేణ అజమానం చేయండి ప్రసాదాలు సిద్ధం చేసుకున్నారు కదా కేశవ జనమ నారాయణా జనమ ఇలా సంకల్పం చేసిన తర్వాత అక్షతమనకారేసు ఉత్తిష్టంతోచ్యా ఏతే భూంభారగా ఏామవున బ్రహ్మకర్మ సమానభే ఓం భో ప్రాణాయామం జీణ్య ఓం భువ ఓం సువ ఓం మహా ఓం జన హపహ ఓం సచిమంతత్సర్వేణ్యం భగువహదేవసిద్ధీమి అస్మన్ వర్తమాన వ్యావారికి జాంతమాన శ్రీ విశ్వాసూనామ సంవత్సరే దక్షిణాజనే వర్ష దా దక్షిణాజినే శరదృత ఆశ్వేజమాసే శుక్లపక్షే శుక్లపక్షే షష్ట్యాం వాసర స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణయంగ విశేష విశిష్టాయా గోత్రము పేరు చెప్పుకోండి మమ జీవన జీవనవిధాన సౌమ్యతరసిద్ధ్యర్థం సకల శత్రు నివారణ ద్వారా సకల సకల జన మిత్రత్వ సకలజనమిత్రసిద్ధ్యర్థం సకలకార్యవి దిగ్విజయసిద్ధ్యర్థం యథాశక్తి దివసే ఉదయమైతే ఉదయం సాయంత్రమైతే సాయంత్రం ఉదయం అయితే ప్రాతకాల సమయ ప్రాతకాల పూజాంచ అనుకోండి రాత్రి అయితే ప్రదోషకార సమయే అనుకోండి ఆ విధంగా లలిత స్కందమాతా దుర్గా దేవతా అనుగ్రహ అనుగ్రహప్రసాసిద్ధ్యర్థం యథాశక్తి పూజాంజ గరిష్యే అని నీళ్లు ముట్టుకోండి ఆ తర్వాత అమ్మవారి యొక్క పాదారి దిగర ఒక పుష్పం వేసి నమస్కారం చేసుకోండి ఓం లలితదేవ్యే నమో నమ ఓం ధ్యాయామి ध्यानम समत्प्रयामि ओम अरुणांगरणां दरंगीदाक्षि धृतपासां गुस पुष्पबाण जापाम अनिमाविभरावताम योगे के रहमित्येव विभावे भवानी श्री ललिता देवये नमः नमो नमः स्कंद दुर्गा देवये नमः नमो नमः ధ్యామి ధ్యానం సమర్పయా సూర్యకోటిని భస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే సింహాసన శ్రీగురు సురపూజితే శ్రీలలితపురందరీదేవ్యే నమో స్కందమాతర్గాదేవో నమ ఆవాహయామి ఆవాహనం సమర్పయా శ్రీలలితే నమో పాదయో పాజ్యం సమర్పయా देविये नम स्कंदमाता दुर्गा दम पादोक पा, पाद पाद्यम सामर्पयाम शुद्धोदगंज पात्रस्थं गंधपुष्पाद मिश्रित अर्घ्यं दास्या ते देंी गुहा हरिपूते देविये नम स्कंदमाता दुर्गा दें नमो नम हस्तोघ सामर्पयामी ओं सुवर्णकल चंदनाग्र संयुत गृहाजमन दीवी मयोदत् शुभप्रदितादेवपुर सुंदरीद नमो माता देवी देवी नम स्कता दुर्गा दम मुखे आचमन सामर्पयामी ओं ललितादेव नम शुद्धक स्ना सामर्पया दधि क्षेर सामुक्त मज्ञाध्ययन सामत स्नम ललिता गृहाँसि ललितापुरुंदरीद नम स्कंदमाता दुर्गा नमः नमः शुद्ध पंचात स्नान शुद्धो शुद्ध अदगस्नानम समर्पयामि ओम स्नाम शुद्धाजवनी समर्पयामि ओम ललीता दें नमो नमः వస్త్రఘ్మం సమర్ప్యామి వస్త్రఘమన్ సుభ్రం ప్రీత్యర్థం ప్రదూహిత సురాసురార్చితాంగే దుకూల వసన ప్రియే వస్త్రఘం ప్రదాయామీ గృహాణహరివల్లభే శ్రీలలితే నమో లితరసుందరీదేవ్యే నమ స్కందమాతర్గాదేవే నమ వస్త్రఘ సమర్పయామి వస్త్రం వీయండి తర్వాత తప్తహేమృతం దేవీ తుష్ిభుష్టి ప్రదయం ఓం లలితే నమో నమ స్కందమాతర్గామయ యోపేతం సమర్పయామి ఉపవేతం సమర్పయామి కర్పూరాగరు కస్తూరివృతం గంధం దాస్ అహం దేవి ప్రీతర్థం ప్రతిగృహతంధమద్య అమవారి గ్రవీణి దివ్య శ్రీచందన సమర్పయా కెయోర్ కంకణైర్ దివ్యైర్హరణపురమే ఖలా విభూషణాయమౌల్యాన్ని గృహాణ ఋషిపూజితే శ్రీమహ లితపురసుందరీదేవ్యే నమ స్కందమార్గాదేవే నమో నమ సర్వాభరణాన్ సమర్పయా కర్దమైన ఓం మల్లికాజాకైశ్చంపథా శతపత్రైశ కల్హారై పూజయామి హర ప్రియే వరప్రి లలితరసుందరీదేవ్యే నమ స్కందమార్గాదేవ్యే నమోన నానావిధ పనిబత్రై పూజయామి అమ్మవారికి చక్కగా సర్వాంగు కూడా గోటి నుంచి శిరస్సు వరకు సర్వ అవయవములను కూడా భావన చేస్తూ చెయ్యండి అలాగే అమ్మవారి కోటి దగ్గర శీరమండల భాగము పెక్కమ పిక్కల ఎందు ఊరు అంటే తొలయందు అమ్మవారి నాభి నాభియందు అలాగే వక్షస్థలం ఎందు భుజముల ఎందు హస్తములయందు కంఠము ఎందు నా గెడ్డమి ఎందు రెండు చెంపలయందు రెండు చెవుల ఎందు శిరస్సుయందు రెండు కా రెండు కన్నులయందు హారభాగమందు నాసికాగ్రమందు శిరస్సుయందు కిరీటమందు అమ్మవారిని ధ్యానం చేస్తూ పూజ చేయాలి ఓం లలిత ఓం రజతాశ్ర శృంగారాగ్ర మధ్యస్థాయ నమ ఓం హిమాచల మహాంసపావనాయ నమ ఓం శంకరార్ధాంగ సౌందర్య శరీరాయ నమ ఓం నసన్మరకృస విగ్రహాయ నమ ఓం మహాతీశయ महातिशय सौंदवण्याय नम ओं शशाकशेखरपण्यवलभाये नम ओं सतापंचधात्त्मस्वरूप नम ओं वज्रमाणिक कटक गिरीटाई नम ओं कस्तूरी तीकोल्लासलायी नम ओं भस्मेखांगसन्मस्तकायी नम ओं विकतांबूर हतलोचनायी नम ओं शरच्छाबे बुप्पावनाशिकायी नम ओं लसत्काटंकयुगड़ाई नम ओं मणिजर्पणसंकाशक नम ओं तामपूरद्रताय नम ओं भक्केदार एमी वीजे वरदा ये नमः ओम तांबूले पूर्ति स्मैर मकों वदना ये नमः ओम कंबोभोगस्मत्साय कंधरा ये नमः ओम सोलमक्तापरोधारसोहारा ये नमः ओम ग्रीष्मदधमांगल्य बंगढ़ा ये नमः ओम पद्मो भाषा अंगुष्ण पद्मो भाषा अंगुष्ण लसत्कराब्जा ये नमः ओम पद्मगैरेवमंदारस्मारिं भसुचाई नम ओं रमणीयचुदुर्बाजयुक्ताये नम ओं गणकांगति भूषिताये नम ओं बृहत्सौंद वसनाय नम ओं बृहन्नीतिम्बगनाये नम ओं सौभाग्य जात श्रृंगारमध्यमाई नम ओं दिव्यभूषण सन्दोहरंजिताय नम ओं पारिजातगुणाधिकबाई नम ओं सुपदराग शसचरणाई नम ओं कामकोटिमहापदीठस्थाय नम ओं श्रीकंठनेधकुमदचंद्रिकाई नम ओं भक्लक्षण दाक्षिणेकटाक्षाई नम ओम भूते शिलोदत पुलकांगी नम ओं अंगजन का पंगंगवीक्षणाई नम ओं ब्रह्मोपेन्द्र शिरोर तरजितायी नम ओं शचिमुख्यामरवध सीविताये नम ओं लीलाकलित ब्रह्मांडमंडलाये नम ओं अमृताज महाशक्तिमृताये नम ओं एका तपुत्रसम्राज्यदायिकाय नम ओं शनका सामज्यपादकायी नम ओं देवर्षिषीमान सवैभवाये नम ఓం కలశోద్భవ దూర్వాణ పూజితయ నమ ఓం మత్తే మత్తేభక్త సద్వ్ర వత్సరాయనమ చక్రరాజమహేంద్రమవర్తిన్యై నమ చదగ్రకుండూతి సుదీహాయ నమ ఓం శశాంక సంయుక్తముకటాయ నమ ఓం మత్తహంసరుత మందగమనాయ నమో ఓం వందార్జున సందోహ వంధిత ఓం మంతరముఖజానందఫలదాయ నమ ఓం ప్రతివృతంగనాభీష్టఫలప్రదాయ నమ ఓం వ్యవ్యాధకరుణాపూరిపూరితయన ఓం నితాంత సచ్చిదానంద సంయుక్తయన ఓం సహస్ర सूर्य संयुक्त प्रकाशाय नम ओं रत्न चिंतामणे गुर्यस्थय नम ओं महानिवृद्धि गुणागिहिता नम ओं महापद्ध्यी वीमध्यभागस्तायी नम जागर स्वप्न सुषिप्ती सुषिप्ती साक्षिभुत नम ओम महा पापक नम ఓం దృష్టభీతిమహాభీతివనాయ నమ ఓం సమస్త దేవత ప్రేరకాయ నమ సమస్త ఓం హృదయాంభోజయమో నాహతాజ్యమహాపద్మందిరాయ సహస్రార సరోజా వాసిత ओम पुरावृतरहितई नम ओम वाणी गायत्री सावित्री सन्नीतायी नम ओं रूमिसुताज्यब्जाई नम लोप मुद्रारचित श्रीमत्सरणयी नम ओं सहस्ररतरी शरीर नम ओं भावनामातया नम ओं सत्यसंपूर्ण सिद्धितायी नम ओं श्रीलुत्रोचनक्रोल्लासपी नम ओं सुधाद्विम्दाय नम ओं दक्षाद्रुर्भेद साधनाये नम ओं श्रीनाथसोदरी सूभित कंदराई नम ओं चंद्रशेखरभुक्ताय र्वोपाधि चैतन्य नम ओं नामपराणाष्ट ना प्रदाय नम ओं सृष्टिस्थित संकल्पाय नम ओं षोड़ाचर्य मंत्र मध्यकाय नम आम आनन्द्वात भूत दिव्यमूर्त नम ओं भक्तहसपरी मुख्यमं नम ओं मातृमंडल संयुक्त लिताय नम ओं भंडद महासत्नाशनाई नम क्रोरभंडशेत्री नम ओं धरतुच्युत सुरादी सुधाई नम ओं चंडमुंडशाखंडना रक्त जिह्वा दीक्षणा रक्ताक्षरजिह्वादीक्षणाई नम ओं महिषासुरग्रहाय नम ओं अब्रृृगेश महोत्साह नम ओं युक्त नटन तत् नम ओं निज भतृमुकांभुचिंतनाये नम ओं वृषभद्वज्ञान भवनाय नम ओं जन्म मृत्युजरागभजनाये नम ओं विधेय मुक्ति विज्ञान सिद्धितायी नम ओं कामक्रोधाद्रनासनाये नम ओं राजर्चित प्रसोरो जाताये नम ओं सर्वेदात संसिद्धसुतत्तायी नम ओम श्रीवेरभक्ति धारणाई नम ओं श्री श्री दुष्ट नमः ओम साक्षात्री दक्षिणामूर्तिमोज्ञाइए नमः ఓం హైమేదాగ్రస్ పూజ్యమహి నమ ఓం దక్ష ప్రాపిసుడ్యాయ నమ ఏ నమ ఓం నిత్య యవన మంగళయ మంగళాయ నమ ఓం మహాదేవ సమాఖ్య శ్రీరాయ నమ ఓం మహాదేవ్రతోత్సమహాద్యే నమో నమ ఓం శ్రీ మహాలిత్యే నమో నమ స్కందమాతర్గాదేవ్యే నమ సర్వాణ్యంగా పరిమళతు పూడయామి అదరవతిలిగించండి సుగంధజ సుగంధజసుమనోహరం కపిలావృత సంయుక్తం ధూపో శ్రీ ధూపోయం ప్రతిగృహ తమ్ లలితరసుందరీదేవే నమ స్కందమాతర్గాదేవే నమో నమ ధూపమాఘ్రాపయామీ ఘృతృతి సంయుక్తం ఓం అంధరాశీ వినాశకం దీపం తే దేవి దాస్యా తేదేవి గృహాను ఉదితాభవాళిపరసుందరీదే నమో లిలితరసుందరీదేవే నమ స్కందమాతర్గాదేవే నమో సాక్షాత్ దీపం దర్శయామీ కొట్టండి ఏ పదార్థాలు నాయ పదార్థాలి నీళ్ళి ఓంభు వస్తువః తత్సవత్యుణ్యం భగవదేవస్ దేమి ధియోజో ప్రచోదయాదు సత్యం భర్తయన ప్రభుంజామి అమృతమస్త్రణుజి శ్రీలలితపురసుందరీదేవే నమ స్కందమాతర్గాదేవ్యూర్ణప్రసాదస్యోదన నివేదయామి ఓం ప్రాణ్వాహ ఆ ఓం ప్రాణ ఓం యానా విశ్వహోం సమాన స్వాహ మధ్య మధ్య సమర్పయాము హస్త ప్రక్షాళయాము పాదో ప్రక్షాళయా పునరాచిమనీ సమర్పయా తర్వాత కుమారికి తాంబూలం సమర్పణ చేయండి తాంబూలం ఫూపరేష్య కర్పూరేర్ నాగ విలీం ముతూన్నయన సమాయుక్ తాంబూలం ప్రతిభ్యత తాంబూలం సమర్పయామి తాంబూలం ఇచ్చిన తర్వాత నీరాజనండి ఓం అనుగ్రహే సమ్రాజం దివరాజంజాభిశ్రీర్యాచనుగృహే లక్ష్మీరాష్టస్ ఘాతయాశృజామసే ఆనందకర్పూరిదివ్య నీరాజనం శ్యామి నీరాజనానంతరం శుద్ధాజీమని సమర్పయామి నీలిచుక్కు వదిలిన తరువాత కళగద్దుకోండి హరమహాదేవోభూలోతమహారాజకి తరువాత పుష్పం బుచ్చుకుని లేచునించోండి ఓ జాతేదే సున సోమ భారే తో నిదహాతి భేదహా సనపరిషదర్గా విశ్వానామగ్నివన్నాం తామగ్నివన్నాం సాజ్వలందీ వైరోచనీ కర్మబలేదు దుష్టాం దుర్గాం దేవీగంశం ప్రవజ్యే సుతర సే నమ శ్రీమహాలక్ష్మీ లలితృసుదేవ సువర్ణ సువర్ణదివ్యం దృష్పాన్ సమర్పయామి ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్ప్యామి ప్రదక్షిణం చేయండి యాని కాని పాపాన్ని జన్మాదాన్ని తాని తాస్ ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మాపవ త్రయీమాన్ కృపయా తస్మాత్ కారణ్య మస్మాత్మే రక్ష రక్ష ఆత్మవృక్ష నమస్కారాన్ని సమర్పయా సాష్ట్రాంగంజేయండి సాష్టాంగనామస్కారాన్ని సమర్పయా క్షత్రచామరాజ సర్వోపచారాన్ని సమర్పయామి అక్షత్రిదులు పెట్టేయండి మంత్రహీర గ్రాహీరం భక్తి పూజితం మయా దేవేనుకోండి అనయా ధ్యాన భగవాన్ సర్వాత్మక ఏతత్వం లలితరసుందరీదే సహిత స్కందమాతర్గాదేణమస్తు అపరాధ సహస్రాన్ని క్రియంతే హర్నిసం మయా దాసోహితుమా క్షమ్యతాం పరమేశ్వరీ పరమేశ్వర క్షమార్పణ నమస్కారాన్ సమర్పయామి కుంకుబొట్టు పెట్టుకోండి ఓంకార పంజర కేళి శుకీం ఆగమ విపిన ఆగమవిపినమయూరీం ఆర్యా అంతర్విభావే భవానీ కుంకు బొట్టు పెట్టుకోండి పువ్వుని సరస్వే పెట్టుకోండి అమ్మవారి అనుగ్రహం కోసం లలితా భట్లా అనుగ్రహాన్ని పొందడం కోసం మనసావాచ కర్మణ ఎకర్ల శుద్ధిగా నమస్కారం చేయండి అమ్మవారి అనుగ్రహానికి పాతులుగండి స్వస్తి